హాయ్ అండి, welcome back to real life stories. చాలా ఆలోచనలతో గజిబిజి అయిన రానాకి వెచ్చని స్పర్శ వంటికి తగలగానే స్పృహలోకొచ్చాడు. ఆ స్పర్శ ఎవరిదో కాదు, అరవిది. అతని పొట్టలో తలదాచుకొని వణికిపోతుందామె. ఆ ఈడియట్ని చూసి బాగా భయపడినట్టు ఉంది అనుకొని ఆమె వెన్ను నిమురుతూ మరో చేతిని ఆమె జుట్టులో పోనిచ్చి నిమురుతూ బాధపడ్డాడు. వెధవ ఎందుకిలా అరవి జీవితాన్ని నాశనం చేశాడు అనుకుని ఫోన్ రింగ్ అవటంతో లిఫ్ట్ చేశాడు. హలో మా, నాన్న ఎక్కడా? అత్తమ్మ మామయ్య నీకోసమే వెయిట్ చేస్తున్నారు. చెప్పాను కదమ్మా నేను వచ్చేసరికి ఆలస్యం అవుతుందని. ఏంట్రా అరవి మరదలని తెలిసిన దగ్గర నుంచి అక్కడే ఉండిపోయావు, ఇంటికి రావాలని లేదా? అమ్మ వస్తాను, నీతో చాలా విషయాలు మాట్లాడాలి. మామయ్య అత్తమ్మ నా కోసం అడిగినా, చుంచు కోసం అడిగినా ఇంపార్టెంట్ మీటింగ్ ఉందని ఏదో ఒకటి కహాని చెప్పు. పొరపాటున కూడా ఫ్లాట్ దగ్గరికి తీసుకొని రాకు. మేం నిజంగానే ఆఫీస్లో ఉన్నామని రానా అనగానే రాధిక గారు మనసులోనే కంగారు పడ్డారు. ఈ మాట ఏంటి నాన్న అలా వస్తుంది? రేయ్ అంతా బానే ఉందా అని అంటుంది. హా అమ్మా, అంతా బానే ఉంది. నిన్నంతా ఆఫీస్లో లేను కదా, వర్క్ ఎక్కువ ఉంది అంతే, ఉంటాను అని ఫోన్ కట్ చేసి ఊపిరి పీల్చుకున్నాడు. తనపై పసిపాపలా నిద్రపోతున్న అరవింద్ చూసి మెల్లిగా ఆమెను సరిగా పడుకోబెట్టి ఆమె పక్కన తను పడుకొని తన కౌగిల్లో ఆమెను బంధించాడు. ఏదో తెలియని ధైర్యం, భరోసా ఆమె మనసును చుట్టేసరికి తెలియకుండానే రానాను అల్లుకుపోయింది. పడుకుంది ఆమె. ఎప్పుడైతే అరవింద్ చూశాడో అప్పటి నుండి పార్థు మైండ్ బాగా డిస్టర్బ్ అయింది. దానికి తోడు అరవిని రానా దగ్గర తీసుకోవటం ఏమాత్రం పార్థుకి నచ్చలేదు. అసలు నువ్వు ఎలా నా అరవి మీద చెయ్యి వేస్తావురా? నీ వల్ల కేవలం నీ కారణంగా, మీ అమ్మ కారణంగా మా నాన్న మాకు దగ్గర కావటం లేదు. మాట్లాడితే నా పెద్ద కొడుకు నా భార్య ఎలా ఉంటుందో అని తెగ బాధపడుతున్నాడు. కానీ తనకి నేను మా అమ్మ ఏమైపోయినా అక్కర్లేదు. నువ్వు మాకు ఎంతగా దూరం ఉన్నా సరే నా తండ్రి మాత్రం మిమ్మల్ని తలుచుకుంటూ మరింత దగ్గరవుతున్నాడు. ఇప్పటి వరకు ఆట నువ్వు ఆడావు, ఇకపై నేను ఆడుతాను అని కారు నేరుగా పెద్ద బంగ్లా ముందాపి వడివడిగా లోపలికొచ్చాడు. హాల్లో కూర్చొని ఉన్నారు కృష్ణ. తండ్రిని చూడగానే ఎక్కడా లేని కోపం, కానీ లేని నవ్వుని పెదవులపై తెచ్చుకుని సోఫాలో కూర్చున్నాడు పార్థు. ఎక్కడికెళ్ళావు పార్థు? ఆఫీస్కి నాన్న, నా వర్క్ అక్కడ లేదని లంచ్ మీతో చేద్దామని నీకోసం వచ్చాను చిరునవ్వుతో పార్థు అనగానే కృష్ణగారు ఏం మాట్లాడలేదు. ఏంటి నాన్న నాతో కలిసి భోజనం చేయరా? ఎందుకు చేయను నాన్న, పద భోజనం చేద్దామని ఇద్దరూ డైనింగ్ హాల్కి చేరారు. కిచెను అంతా బయట నుంచి వచ్చింది సత్య, పార్థు వాళ్ళ అమ్మగారు. నాన్న ఎప్పుడు వచ్చావు? ఇప్పుడేమా టైంకి వచ్చావని కృష్ణకి భోజనం వడ్డిస్తూ, మీకు వంటలో బాగాలేదు కదా, అందుకే పథ్యం కూరలు వండుతున్నాను, తినండి అని భర్తకి ఎంతో ప్రేమగా భోజనం వడ్డించి ఇటు పార్థుకు కూడా భోజనం వడ్డించింది. నువ్వు కూడా మాతో పాటు కలిసి తినుమా, ముందు మీరు తినండి నాన్న అని గ్లాస్లో వాటర్ పోసి కృష్ణ పక్కన నిలబడింది. ఇంతలో ఫోన్ రావటంతో తింటున్న ముద్ద ప్లేట్లోనే వదిలి నెంబర్ చూసి షాక్ అయ్యారు కృష్ణ. అది ఎవరిదో కాదు, రణధీర్ వర్మ. ఎప్పుడు లేనిది కొడుకు దగ్గర నుంచి ఫోన్ వచ్చేసరికి షాక్తోనే ఫోన్ లిఫ్ట్ చేశారు. హలో నాన్న, ఎలా ఉన్నావు? మీతో పరిచయాలు బంధుత్వాలు పెంచుకోవడానికి ఫోన్ చేయలేదు. నా జోలికి కానీ నా స్టాఫ్ జోలికి కానీ వస్తే చెప్పండి మీ కొడుక్కి తిక్క కానీ రేగిందంటే ప్రాణాలు తీయడానికి కూడా వెనకాడనని. ఎంత ధైర్యం ఉంటే నా ఆఫీస్కి వస్తాడు. దమ్ము ధైర్యం ఉంటే డైరెక్ట్గా నాతో పార్ట్నర్కి రమ్మను. అంతేకాని చేతకాని వాళ్ళ వేరే కంపెనీ షేర్స్ కొని నా కంపెనీలోకి అడుగు పెట్టాడంటే దాని అర్థం ఏంటి? ఎంతో గంభీరంగా వచ్చింది రానా మాట. ఎప్పుడు లేనిది కొడుకు మాటల్లో పట్టరాని కోపం చూసిన కృష్ణ తనకేమీ పట్టనట్టు తాపీగా భోజనం చేస్తున్న పార్థం చూడగానే అర్థమైంది ఏదో వెధవ పని చేశాడు అని. అసలు ఏం జరిగింది రానా? వద్దు, నన్ను పేరు పెట్టి పిలిచే రైట్ నీకు లేదు. చూడు, నా జోలికి కానీ నా వాళ్ళ జోలికి కానీ వస్తే ఎదుట ఉన్నది ఎవరైనా సరే నా చేతుల్లో శిక్ష తప్పదు. చెప్పండి నీ గారాల కొడుక్కి ఇకపై నా కంపెనీలో అడుగుపెట్టి పిచ్చి పిచ్చి వేషాలు వేయాలని చూస్తే నరికి పోగులు పెడతాను అని రానా అనగానే కృష్ణగారి మొహం బాధగా మారింది. అరవి తల నిమురుతూ సిగ్గు సరం లేకుండా ఒక అమ్మాయి జీవితాన్ని నాశనం చేశాడు. అది చాలదన్నట్టు ఆ అమ్మాయిని మళ్ళీ టార్చర్ చేస్తున్నాడు. వాడసలు మనిషేనా? నువ్వు మాట్లాడుతుంది నాకేం అర్థం కావటం లేదురా. మీ పక్కన పందిలా తింటున్న ఆ ఈడియట్ని అడగండి, అసలేం జరిగిందో చెప్తాడు అని కోపంగా రానా ఫోన్ కట్ చేయగానే కృష్ణగారు కోపంగా పిడికిలు బిగించారు. కృష్ణ పిడికిలు బిగించగానే పక్కనే నిలబడి ఉన్న సత్య భయపడింది. ఏంటండి అలా ఉన్నారు? ఎందుకలా ఉన్నానో తింటున్న నీ కొడుకునడుగు. గంభీరంగా వచ్చింది కృష్ణగారి మాట. ఆ మాటలకి పార్థు తినటం ఆపి కోపం పక్కన పెట్టి, ఏంటి నాన్న, ఎవరు ఫోన్ చేసింది? మీ గారాల అబ్బాయి రానానా? ఆ ఆ మాటల్లోనే తెలుస్తుంది రానా అంటే తనకి ఎంత అసహ్యమో, ఎంత పగనో. వాడు నాకు గారాల పట్టినే, అందుకే నేను సంతోషంగా ఉండాలని నన్ను మీ దగ్గర ఉంచాడు. లేదంటే తను ఎలా అయినా గొడవపడి మిమ్మల్ని ఎక్కడ పెట్టాలో అక్కడే పెట్టేవాడు. అంటే నీ ఉద్దేశం ఏంటి నాన్న? నేను మా అమ్మ మీరు లేకపోతే గతి లేని వాళ్ళమనా? అందులో తేడా ఏముంది? నేను కనగలేకపోతే కనుక లేకపోతే మీ పరిస్థితి అదే. నాన్న కోపంగా అరిచాడు పార్థు. అరవకు. అసలు నువ్వెందుకు రానా ఆఫీస్కెళ్ళావు? తన స్టాఫ్ని ఇబ్బంది పెట్టావంట. ఏంటి నువ్వు చేసిన పని పార్థు? నాన్న, నేనేం కావాలని వాడు ఆఫీస్కి వెళ్ళలేదు. నేను మనసిచ్చిన అమ్మాయి అరవి. తన కంపెనీలో వర్క్ చేస్తుంది. తన కోసం వెళ్ళాను కానీ మీ అబ్బాయి ఆఫీస్కి వెళ్ళాల్సిన అవసరం నాకేంటి? కొడుకు మాటలకి విస్తుపోయింది సత్య. రే ఏంట్రా నువ్వు మాట్లాడుతుంది? అరవి ఎవరు? నేను ప్రేమించిన అమ్మాయి అమ్మా. తను నాకు కావాలి. ఇప్పుడు తను నా మీద కోపంగా ఉంది. తను లేకపోతే నేను బ్రతకలేను. నువ్వు నాన్న ఏం చేస్తారో తెలీదు. అరవినిచ్చి పెళ్లి చేయండి అని తన ప్లాన్ మాటల్లో అమలుపరిచాడు. తిండి కూడా తినబుద్ధి కాలేదు కృష్ణగారికి. అసలు నువ్వు అరవి అనే అమ్మాయిని ఎప్పుడు ప్రేమించావు? రెండు నెలలవుతుంది నాన్న. మరి ఇప్పటి వరకు ఎందుకు చెప్పలేదు? చెప్పే సమయం సందర్భం రెండూ రాలేదు. అందుకే ఇప్పటి వరకు చెప్పలేదు. ఆపరా నువ్వు. అయినా నువ్వు ప్రేమిస్తే ఆ విషయాలన్నీ నువ్వు తను చూసుకోవాలి కానీ నువ్వు ఆఫీస్కెళ్ళి రచ్చ చేయాల్సిన అవసరం ఏముందిరా? చూడు, నీకు ఇప్పుడే చెప్తున్నాను. నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు ఉండు కానీ రానా జోలికి మాత్రం వెళ్ళకు. వెళ్ళావంటే నేను అసలు మీ మధ్యలోకే రా అని ప్లేట్ హ్యాండ్ వాష్ చేసుకుని కోపంగా తన రూమ్కి వెళ్ళారు. సత్య బాధగా కొడుకు వైపు చూసి, రే ఏంట్రా నువ్వు చేస్తున్న పని? నాకు నచ్చింది చేస్తున్నానమ్మా. అయినా వాడి ఆఫీస్కి నేనేం దొంగతనం చేయటానికి వెళ్ళలేదు. నా ప్రేమ కోసం వెళ్ళాను. అందులో తప్పేంటి? తప్పే. చూడు, ఇప్పుడే చెప్తున్నా. నీ కారణంగా వాళ్ళకి మనకి మధ్యన గొడవలు వస్తే మాత్రం నేను ఊరుకోను పార్థు. నీ కారణంగా ఆయన మనసును బాధపెడితే మాత్రం నీకు మంచిది కాదు పార్థు. నీ నాన్న కోపం ఏంటో నీకు తెలుసు. ఇప్పటికే మన కారణంగా ఆయన వాళ్ళకి దూరంగా ఉంటున్నారు. చెప్పాలంటే తప్పంతా మనది. అయితే శిక్ష అనుభవిస్తుంది మీ నాన్న. ఆ విషయం గుర్తుపెట్టుకుని మసులుకో అని కళ్ళలో తడి తుడుచుకుని లోపలికెళ్ళింది. వాళ్ళ మాటలు తనకేం పట్టనట్టు కడుపు నిండా భోజనం చేసి తన రూమ్కి వెళ్ళాడు పార్థు. సాయంత్రం అవుతుండగా మెలకువ వచ్చింది అరవికి. తను ఎక్కడ ఉందో ఏంటో చూసుకొని మెల్లిగా పైకి లేచింది. ఎదురుగా సోఫాలో కూర్చుని సీరియస్గా వర్క్ చేస్తున్నాడు రానా. అరవి భయంగా చూసింది. రూమ్ అంతా చూసి జ- జరిగింది తలుచుకుని అసలు ఎందుకు రానా రూమ్లో తను ఉందో క్లియర్గా అర్థమైంది. కాఫీ ల్యాప్టాప్లో వర్క్ చేస్తూనే అంటాడు. వద్దు సార్. హా అని ఫోన్ తీసుకొని వన్ మినిట్ మాట్లాడి కాల్ కట్ చేసి, ఆ పార్థు ఎవరో కాదు చుంచు, మా నాన్న సెకండ్ వైఫ్ కొడుకు. ఏంటి? నిద్రమత్తంతా వదిలేసింది అరవికి. అవును. అంటే నీ జీవితాన్ని నాశనం చేసింది తనేనా? అవును అంది కోపంగా.
తెలిసింది కదా! వాడికి ఏ శిక్ష వేస్తావో వెయ్యి. నా ఫుల్ సపోర్ట్ నీకే చుంచు అని రానా అనగానే అరవి నొసలు చిట్లించి బెడ్ మీద దిగి నేరుగా రానా దగ్గరికి వచ్చింది. ఏంటి అన్నట్టు చూశాడు. మిమ్మల్ని ఒకటి అడగనా? ఏంటి? నేను పారిపోతే నాకు లిఫ్ట్ ఇచ్చారు. బతకడానికి జాబ్ ఇచ్చారు. ఉండటానికి ఫ్లాట్ ఇచ్చారు. అవన్నీ మీరు చేసింది మీ తమ్ముడు చేసిన పని కప్పిపుచ్చడానికా? ఎంత కాదన్నా పార్థు మీ తమ్ముడే కదా! వాడు వేసే వేషాలన్నీ మీకు తెలిసి ఇవన్నీ తనకి సపోర్ట్గా ఉంటాయని చేశారా? ఆమె మాట్లాడిన మాటకి సర్రున కోపం లేచింది రానాకి. చాచిపెట్టి అరవి చెంపపై కొట్టగానే బాణం తగిలిన పక్షిలా నేల మీద పడింది. అప్పుడే కాఫీ కప్తో లోపలికొచ్చిన మూర్తి షాక్ అయ్యాడు. ఏంటే వాగుతున్నావు? ఎలా కనిపిస్తున్నాను నీకు? ఆ పార్థు నీ జీవితాన్ని నాశనం చేస్తాడని నాకెలా తెలుస్తుంది? నువ్వు వాడు మాట్లాడుకుంటేనే కదా తెలిసింది. నాలుక చీరేస్తా. పిచ్చి కూతలు నా దగ్గర కూసావంటే. ఒక ఆడపిల్ల ఒంటరిగా రోడ్డు మీద ఉంటే తనకి రక్షణ ఇవ్వాలని సాటి మనిషిగా సాయం చేశా. వెనక ముందు ఎవ్వరు లేరని జాలిపడి నీకు జాబ్తో పాటు ఉండటానికి నా ఇల్లు ఇచ్చాను. అంతేకాని ఎవరో చేసిన తప్పును నేను కప్పిపుచ్చాలని కాదు. నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడు. సాయం చేసిన చేతులే చంపడానికి కూడా వెనకాడవని కోపంగా రానా బయటికి వెళ్ళగానే అరవి ఏడుస్తూ చెంప మీద చెయ్యి వేసుకుంది. ఇంకా ఉంది.